జనదృశ్యం ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఒక సుందర దృశ్యాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది జనదృశ్యం. చక్కటి వాతావరణ పరిస్థితులు ఈరోజు వరంగల్లో ఉన్నాయి. ఇది దర్గా కాజీపేటలో ఉన్న పరిస్థితి. ఎంతో చక్కటి వాతావరణ పరిస్థితులు ఇక్కడ మనం చూస్తున్నాం. మంచు ఒక తుల్ల దుప్పటి కప్పినట్టుగా ఇక్కడ వాతావరణం ఉంది. నిజంగా ఈ దృశ్యం చూడటానికి ఎంతో కన్నుల విందు చేస్తుంది. ఎక్కడో ఉత్తరాఖండ్ కానీ ఉత్తరాంచల్ ఢిల్లీ లాంటి ప్రదేశంలో ఉండే వాతావరణ పరిస్థితులు ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది వరంగల్ జిల్లా ప్రజల యొక్క అదృష్టంగా ఈరోజు భావించవచ్చు. ఈ దృశ్యకావాన్ని మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చూడండి, మనిషి కనబడని పరిస్థితి ఉన్నది ఇక్కడ. అక్కడ పోల్స్ ఉంటాయి, ఇక్కడ ఫంక్షన్ హాలు, కొబ్బరి తోటలు, తరువాత ఇక్కడ మామిడి చెట్లు, ఇట్లాంటివన్నీ కూడా కనుచూపు మేరలో ఉన్నాయి కూడా కనబడని పరిస్థితి ఈరోజు దర్గా కాజీపేటలో ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ చూడండి, అంత బాగుంది ఈ దృశ్యం. ఇక్కడున్న వరంగల్ వరంగల్లో ఉన్న ప్రజలకు వీణుల విందు చేస్తుంది. నిజంగా ఇలాంటి దృశ్యం మనకు ప్రతిరోజు కనబడితే బాగుండు అనిపిస్తుంది. కానీ మనం వరంగల్లో ఉంటున్నాం కాబట్టి ఆ అదృష్టం ఈరోజు మనకు వచ్చింది. కాబట్టి ఈ దృశ్యాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది జనదృశ్యం. ఒకసారి చూడండి, ఇక్కడ మనకి ఎక్కడ చూసినా కూడా మనకు మంచు కనబడుతూ ఉన్నది. ఇది చూడండి, ఎంత చాలా చక్కగా ఉంది.
సో ఇలాంటి మనసు పలకించే మంచు దుప్పటి వీక్షిస్తున్న ప్రేక్షకులకందరికీ నమస్సుమాంజలు, ఉదయ నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా ఇలాంటి సుందర దృశ్య కావ్యాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది జనదృశ్యం.